మన పూర్వీకులు దేన్నైనా పూజించండి అని చెప్పారు అంటే అందులో ఆధ్యాత్మిక, ఆరోగ్య, వైజ్ఞానిక కారణాలు తప్పకుండా ఉంటాయి. అందులో తులసి మొక్క గురించి ఎంత చెప్పినా తక్కువే. పూర్వ రోజుల్లో ఒక శాస్త్రం బాగా చెప్పుకునేవారు. తులసి మొక్కలేని ఇల్లు, గుడిలేని ఊరు మన దేశంలోనే కనిపించవని. కారణం అది మనకిచ్చే మంచి ఫలితాలు. అలాగే మరో విషయం కూడా ఉంది. తులసి మొక్క మూలంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, చివరిలో శంకరుడు ఉంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ కారణంగానే దేవాలయంలో ఇచ్చే తీర్థంలో తులసిని కలుపుతారు. సైన్స్ పరంగా చూస్తే మామూలు మొక్కలు ఉదయం సమయంలో కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ను వదులుతాయి. అలాగే రాత్రి సమయంలో ఉదయం తాము పీల్చుకున్న కార్బన్ డయాక్సైడ్ మొత్తాన్ని పర్యావరణంలోకి విడిచిపెడతాయి. కానీ తులసి మాత్రం రోజులో ఇరవై రెండు గంటలు కేవలం ఆక్సిజన్ని మాత్రమే వదులుతుందని సైన్స్ చెబుతోంది. తులసి మొక్క ఒక ఔషధ గని. ఈ మొక్కలోని ప్రతి భాగం ఆయుర్వేద చికిత్సలో వాడతారు. తులసికి ఉన్న ఘాటైన వాసన కారణంగా తులసి వాసన వ్యాపించినంత మేర ఈగలు, దోమలు, పాములు రావు. తులసికి నీరు పోసి దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తే తులసిలో ఉన్న శక్తి భూమి ద్వారా అరికాళ్లలోకి చేరి నాడీమండలాన్ని ప్రభావితం చేస్తుంది. అలాగే తులసి ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటిమీద పిడుగు కూడా పడదని పరిశోధకులు తేల్చారు. ప్రపంచాన్ని హడలుగొట్టిన స్వైన్ ఫ్లూ భారతదేశంలో స్వైరవిహారం చేయకుండా అడ్డుకున్నది కూడా తులసి మొక్కేనని తేలింది. అలాగే తులసి చెట్టు కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. తులసి ఆకులు నీటిలోని ఫ్లోరోసిస్ వ్యాప్తిని కూడా తగ్గిస్తాయని ఈ మధ్యే ధృవీకరించారు. ముఖ్యంగా చర్మ వ్యాధులకు మరియు శ్వాసకోశ వ్యాధులకు తులసిని మించిన దివ్య ఔషధం లేదు. తులసిలోని ఇమ్యునోమోడ్యులేటరీ గుణాలు రోగనిరోధక శక్తిని తిరిగి ఉద్ధరించడంలో తోడ్పడతాయి. అలాగే యాంటీ అలర్జిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అలర్జీ సంబంధిత అనారోగ్యాలను నయం చేసి శరీర వ్యవస్థను పటిష్టపరుస్తాయి. ఈ తులసి ఆకులను తీసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు. అంటే మన పెరటిలోని తులసిని సక్రమంగా వాడుకుంటే రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నమాట. మరి అలాంటి తులసి ఆకులను ఎప్పుడు కొయ్యాలి? ఇలాంటి తులసి మొక్క ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు తెంపకూడదని మీకు తెలుసా? తులసి ఆకులను ఎప్పుడంటే అప్పుడు తెంపడం ఘోర పాపం చేయడంతో సమానమట. ఇంతకు తులసి ఆకులను ఏ ఏ సందర్భాలలో తెంపకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి ఆకులను ఏకాదశి రోజు అలాగే రాత్రి సమయంలో ఆదివారాలు కూడా తెంపకూడదు. అలాగే గ్రహణ సమయాల్లో కూడా తులసి ఆకులను తెంపడం అరిష్టం. తులసి మొక్క వద్ద దీపం ఉంచి రోజూ పూజలు చెయ్యాలి. ఆకుల్ని తెంపే సమయంలో ముందుగా తులసిని అనుమతి తీసుకున్న తరువాత మాత్రమే తెంపాలి. తులసి ఆకులను నోట్లో వేసుకుని నమలరాదు. ఎందుకంటే వాటి ఆకుల్లోని యాసిడ్ దంతాలకు హాని చేస్తుంది. కాబట్టి నీళ్లల్లో లేదా టీలో తులసి ఆకులను కలిపి తీసుకోవాలి.
ముఖ్యంగా ఆరోగ్యం లేదా మతపరమైన అవసరాలకే తులసి ఆకులను తెంపాలి. అకారణంగా వాటిని తుంచడం మహాపాపమని వేదాలు చెప్తున్నాయి. అలాగే ఎండిన తులసి ఆకులు రాలితే వాటిని ఊడ్చివేయకుండా ఆ మొక్క సమీపంలోనే గుంత తీసి పూడ్చాలి. అలాగే తులసి మొక్క ఎండిపోతే దాన్ని ఎక్కడపడితే అక్కడ పారేయకుండా పుణ్య నదీ జలాల్లో గాని లేదా చెరువులో గాని వెయ్యాలి. అంతేకాని ఎండిపోయిన తులసి చెట్టును ఇంట్లో ఉంచరాదు. అలా చేస్తే కుటుంబానికి అన్ని అరిష్టాలే జరుగుతాయట. కాబట్టి తులసి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.